మేనరాశి నమః నమ శ్రీమాత్రే నమ ఓం వసుదేవసుతం దేవం కంస చాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణంబం దే జగద్గురు వీరుడైనటువంటి అర్జునుల వారికి జగద్గురు అయినటువంటి శ్రీకృష్ణ పరమాత్మల వారికి వారి యొక్క పాదపద్మాలకు మనం నేను నమస్కారం చేస్తున్నాను ఈ యొక్క మీనరాశి వారికి రాహుగ్రహము మనకి మీనరాశి నుంచి కుంభరాశిలోకి మరి మే ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నుంచి దీని దీనివలన ఏమిట్రా జరుగుతుంది అనంటే మానసికమైనటువంటి అశాంతి ఈ యొక్క మీనరాశి వారికి జరగడానికి ఎక్కువ అవకాశాలున్నాయి ఈ రాహు అనేటటువంటిది మనం పాపగ్రహంగా చెప్పుకుంటాం దీన్ని పాపగ్రహం అనకూడదు గ్రహము అని అనాలి అంటే దుష్టమైనటువంటి పనులను ఈ గ్రహం చేయిస్తూ ఉంటుంది కాబట్టి పడక సౌఖ్యాన్ని ఈ మీనరాశి వారికి తగ్గిస్తుంది ఈ మీనరాశి వారంతా కూడా తమ భార్యలతో మరి మే ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం వరకు కూడా మరి భార్య యొక్క ఆరోగ్య సమస్యల గురించి ఆలోచిస్తూ భయపడుతూ ఉంటారు మరి వారంతా కూడా భా లోపల ఒక మాట పైన ఒక మాటగా వాళ్ళు ఉండడం అనేటటువంటిది జరుగుతుంది ఆ విధంగా ఈ యొక్క రాహువు మీన రాశి జన్మ రాశిలో ఉండడం వల్ల లాగా ప్రవర్తించడం అనేటటువంటిది చేస్తాడు భార్యతో అనుకూలంగా ఉన్నట్టు మాట్లాడతాడు కానీ అది నటించడమే ఆ విధంగా వారి యొక్క ఆనందాలకి భార్యలు అడ్డొస్తున్నారేమో అని అనేటటువంటి ధోరణితో వాళ్ళ యొక్క ప్రవర్తన అనేటటువంటిది ఉంటుంది ఈ వింత ప్రవర్తనను చూసి భార్యలో హడిలిపోతారు అర్థం కానిటువంటి పరిస్థితుల్లో కొంటారు మరి ఇలా ఓపెన్గా మనం చెప్తున్నాం కదా ఏమండి మా భార్యాభర్తల మధ్య గొడవలు జరిగినాయి అంటే దానికి నేనేం చేస్తాను నాయన శాస్త్రం ఉన్నది నేను చెప్పాలా అందువలన ఇప్పుడు ఏం చేస్తారంటే ఈ రాశి వారికి మరి వ్యయస్థానంలోకి వచ్చాడు కాబట్టి డబ్బులు అధికంగా ఖర్చు పెట్టడం మీ యొక్క పాత స్నేహితులు ఎవరైతే ఉన్నారో ఎక్కువగా మరి మీకు సన్నిహితంగా మెలిగేటటువంటి గర్ల్ ఫ్రెండ్స్ ఎవరియండి వాళ్ళ వల్లే ధన నష్టాలు ఇవ్వండి ఇప్పుడు ఒక్క మాట చెబుతాను చూడండి మేము డబ్బులు మా ఫ్యామిలీ ఫ్రెండ్స్కి ఇచ్చామండి మా హస్బెండ్ యొక్క బ ఫ్రెండ్స్కి ఇచ్చామండి అనో లేకపోతే మా వైఫ్ యొక్క ఫ్రెండ్స్ కనో ఇలా ఏవో లావాదేవీలు చేసుకుంటారండి ఆ డబ్బులు పోగొట్టుకుంటారండి ఇదంతా కూడా రాహుగ్రహ ప్రభావమేనండి దానివల్ల ఎందుకు ఇచ్చారో మరి వడ్డీకే ఆశపడ్డారో మరి ఏనుక అనేటటువంటిది కెరుక కాబట్టి ఈ యొక్క రాశివారంతా కూడా మీనరాశివారు మరి అధికంగా ఆశను చూపించేటటువంటి స్నేహితుల్ని ఈ యొక్క రాహుగ్రహానికి పంపిస్తూ ఉంటుంది అటువంటి ఏమండి లాటరీస్ అండి ఏమండి ఈ యొక్క అధికంగా ఆర్పి అండి రైస్ పుల్లింగ్ అండి డబ్బులు వస్తాయండి అని అది అబద్ధం బాబు అని చెబుతున్నా సరే కూడా మనల్ని కూడా మార్చేయాలని చెబుతూ ఉంటారనమాట ఇప్పుడు చాలామంది నేను చూస్తున్నాను ఇప్పుడు నేను ఐఐటి మెడ్రాస్లో పిహెచ్డీ చేసినటువంటి వాడిని ఫిజిక్స్లో ఒక ప్రొఫెసర్ని నేను మరి ఎంతోమంది విద్యార్థులను మేము తీర్చిదిద్దుతాం మరి మా గురువులందరూ కూడా మరి గరికపాటి గారు ఇలాగ శోభారాజు గారు ఇలా వరుసపెట్టి అంతా లెజెండ్స్ మంచి వాళ్ళతోనే ఉంటాం మనం మరి వాళ్ళ ఒక ఆజ్ఞానుసారం నేను ఏదైనా మాట్లాడతామో మా గురువులు బెల్ట్ పెట్టి కొడతారేమో అనే భయం భయంతో మేము చూస్తారేమో అని భయంతో ఉంటాం మరి అలాంటిది మాకే చెప్తారు సలహాలు వచ్చి యూరో లాటరీస్ పెట్టుకోండి ఆర్పిలు పెట్టండి బోల్డ్ డబ్బు వస్తుంది ఏమంటే ఎవరైనా మేము ఒక బిజినెస్ స్టార్ట్ చేసాం నెట్వర్క్ బిజినెస్ ఒక చీటీ పాట స్టార్ట్ చేసాం దాంట్లో మీకు తెలిసిన వాళ్ళు చెప్పండి అంటే మొహమాటం కదండి మనం మానవులం కదా గట్టిగా మిమ్మల్ని మీరు చేసే తప్పు నేను మీకు ఎత్తి చూపిస్తే రివర్స్ అయిపోతారు అప్పుడు దాకా బాగా గురువు గారు ఎంత మంచిగా అబ్బాయి ఎంత మంచిగా బాగా చెప్తున్నారు మంచిగా దండేసుకొని అనుకుంటారు ఎప్పుడైతే నేను మీ యొక్క తప్పుని ఎత్తుతానో ఎత్తి చూపిస్తామో అప్పుడు వెంటనే కాలిపోతుంది అలా ఉండకూడదమ్మా స్థితప్రజ్ఞత ఉండాలా కోపంలో శాంతంగా కష్టాలు వచ్చిన సుఖాలుచన శాంతంగా ఉండాలా ఇలాంటి లక్షణాలన్నీ మీకు ఈ మీనరాశి వారికి వస్తాయి ఎలా వస్తాయి ఈ యొక్క గురుగ్రహము శుభ దృష్టి మిథునం నుంచి మీ యొక్క కుంభరాశి మీద పడుతున్నాడు కాబట్టి నేను రాశి అయితే మీద కుంభరాశి మీద పడ్డవింటనేటటువంటి పండితులు కూడా ఉంటారు నాయనలరా మీకు టెక్నికల్ మ్యాటర్స్ అర్థం కావు చెప్పింది విని ఫాలో అవ్వండి నాయనలరా కాబట్టి ఎవరైతే మీరు ఎవరినైనా సరే అడగండి రోడ్డు మీద కనబడిన ఏ కాబట్టి ఈ యొక్క మేనరాశి వారంతా కూడా చక్కగా వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో ధన సంపాదన విషయంలో బాగా పెరుగుతుంది రైతుల పరిస్థితి అంతంత మాత్రంగా ఉంటుంది ఇల్లు లేనటువంటి వాళ్ళు ఇల్లు కొనుక్కుంటారు స్థలాలు లేనటువంటి వాళ్ళు గ్రహం రాహుగ్రహం రాహుగ్రహం వీళ్ళకి శుభం కంటే కూడా అధికంగా వీళ్ళకి కష్టాలు ఇస్తుంది అని ఎక్కువగా చెప్పుకోవాలి అందువల్ల మీ వ్యక్తిగత జాతకాలని అందరినీ కూడా తెలుసుకోవడం కోసం మేము నాన్ ప్రాఫిటబుల్ బేసిస్తో జాతకాలు అనేటటువంటివి విశ్లేషణ చేయడం జరుగుతుంది అది నాసా రిపోర్ట్స్ ఆధారంగా మరి వే ఈ యొక్క గ్రహాల యొక్క వేగాలను కూడా పరిగణనలోకి తీసుకొని ఇతర అనేకమైనటువంటి సైంటిఫిక్ ఫ్యాక్టర్స్ని పరిగణలోకి తీసుకొని దాన్ని మోడర్న్ సైన్స్ని ఏన్షెంట్ ఆస్ట్రాలజీ బ్లెండ్ చేసి చెప్పడం అనేటటువంటిది జరుగుతుంది కాబట్టి మీరు చక్కగా ఎవరికైతే కావాలో వ్యక్తిగత జాతకాల్లో తెలుసుకోవాలనుకుంటున్నారో నాన్ ప్రాఫిటబుల్ బేసిస్తో మేము చెప్తున్నాం కాబట్టి మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు అలాగే పరిహారాల దగ్గరికి వచ్చేసరికి ఈ యొక్క మీనరాశి వారికి రాహు అస్సలు బాగుండలేదు కాబట్టి రాహు జపం చేసుకోండి రాహు స్తోత్రాలు చదవండి రాహుకి కిలోం పావు మినుముల్ని ఆవుపేడ రంగు ఉన్నటువంటి ఇచ్చి పేద బ్రాహ్మణకి శనివారం నడపదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోండి అలాగే ప్రచ్చంగిర హోమాన్ని మీ ఇళ్లల్లో జరిపించుకోండి చక్కగా అలాగే రావి చెట్టును మీరు చక్కగా మీరు దానికి నీళ్లు పోసి చక్కగా ఆ చెట్టు చుట్టూ నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేస్తూ కనీసం ప్రతిరోజు చేయలేకపోయినటువంటి మీరు శనివారం నాడు నూట ఎనిమిది సార్లు చేయండి మిగతా రోజుల్లో మీ ఓపిక ఎంత ఉందో ఇరవై సార్లు పది సార్లు పదకొండు సార్లు అలా చేయండి అలాగే యజ్ఞాలు హోమాలు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది రావణ బ్రహ్మ చేశాడు రాముని వారు చేశాడు దశరథుడు చేశాడు పుత్రకామ్యష్టి యాగాలు ఇవన్నీ కూడా ఇలా చేసుకోవడం ద్వారా మీ యొక్క కష్టాలన్నీ కూడా మీకు తీరుకోవడం అనేటటువంటిది జరుగుతుంది శుభమాస్తు